హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ పరమేశ్వరుని నేను కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు మీకు ఎక్కడా చూడలేని విధంగా ఇక్కడ పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. నేను దర్శనం చేసుకుని మీకు కూడా ఈ వీడియో తీసి చూపిస్తాను. అయితే ఇది పశ్చిమ గోదావరిలో ఉందండి. ఈ టెంపుల్ చాలా విశేషమైనది. భీమవరం నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది టెంపుల్. చాలా విశేషమైన టెంపుల్. మహాశివుడు అనగానే లింగ రూపం ఉంటాడనుకుంటారు, కానీ ఇక్కడ ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా తలకిందులుగా దర్శనమిస్తాడు. దక్షిణ కాశీగా పిలువబడుతుంది. వారు తలకిందులుగా మనకి దర్శనమిస్తారు. అలాగే పక్కనే పార్వతీమాత అమ్మవారు బాలింతలుగా 3 నెలల కుమారస్వామిని పెట్టుకుని ఒకే పీఠంపై ముగ్గురుని కుటుంబ సమేతంగా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చాలా విశేషంగా చాలా విశేషంగా పూజలు అయితే జరుగుతాయండి. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ జనాలందరూ విశ్వసిస్తారు. అలాగే ఇది ఈనాటిది కాదండి, త్రేతాయుగం నాటిది ఈ టెంపుల్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇది యమధర్మరాజు కోరిక మేరకు వెలిసిన ఆలయం అంటారు. అలాగే ఎదురుగా ఉన్న ఈ నీటితో చూసారా, నేను ఫస్ట్లో స్టార్టింగ్లోని నుంచుని ఉన్నాను కదా, అక్కడ ఎదురుగా చూసారా ఆ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్తోనే ఇక్కడ దేవుడికి నిత్యం ప్రసాదం తయారు చేస్తారంటండి. వేరే ఏ ప్రసాదం పెట్టినా తయారవ్వదంట, ఉడకదంట. ఇదేంటంటే ఆలయ అభివృద్ధి గురించి ఏం చేశారంటే ఈ నీరంతా తవ్వించి చేసి, అప్పుడు నీరంతా తవ్వించేస్తే ఖాళీగా ఉంటుంది కదా, అయితే వేరే వాటర్తోని వండించారంట. అయితే ఎంతకీ ఉడకట్లేదంట. ఇదేంటి అని చెప్పేసి అప్పుడు ఆలయంలో ఉన్న పంతులు ఆచార్యులు గారు ఉంటారు కదా, ఇలా కాదని చెప్పేసి మళ్ళీ నీళ్ళు కొన్ని తవ్వించి ఆ నీళ్ళు వేసి ఉడకబెట్టగానే అన్నం వెంటనే ప్రసాదం తయారయ్యిందంటండి. అయితే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఇది ఈ నీటితోనే స్వామివారికి ప్రసాదం తయారు చేస్తారంట. అలాగే ఇది మామూలు నీరు కాదండి, కాశీ నుంచి ఒక పాయ కలిసిందని ఇది దక్షిణ కాశీగా కూడా పిలువబడతారండి. ఈ ఎంతో పవిత్ర జలంగా భావిస్తారు. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అలాగే పరమశివుడికి చాలా విశేషమైన పూజలు అయితే జరుగుతాయండి. చుట్టుపక్కల కూడా ప్రాంతం అంతా చాలా ప్రశాంతమైన వాతావరణంతో ఉందండి. చాలా గొప్పగా ఉందండి. అన్ని పచ్చని చెట్లు, పచ్చని పొలాలు మధ్యన శివుడైతే చాలా బాగుందండి. అయితే విశేషం ఏంటంటే తలకిందులుగా ఉండటం అంటే చాలా గొప్ప విషయం అండి. జటాజూటం భూమికి తాకుతూ మనకి దర్శనమిస్తారండి.
చెప్తున్నాం కదా, ఎక్కడ చూడలేని విధంగా అయితే ఇక్కడ ఉందండి. నిజంగానే చాలా గొప్పగా అయితే నాకు అనిపించింది. ధ్యానముద్రలో ఉంటాడు ఆ పరమేశ్వరుడికి ధ్యానంకి భంగం కలగకుండా అమ్మవారు కాపలాగా ఉంటుందంటండి. బాలింతలుగా ఉన్నారు కదా ఆమె, అదే పీఠం మీద. ఆ పరమేశ్వరునికి డిస్టర్బెన్స్ కలగకుండా ఆమె కాపలాగా ఉంటారంట. ఇక్కడ చాలా విశేషంగా అయితే ఉంది. ప్రతి ఒక్కరూ పశ్చిమ గోదావరి వస్తే గనక కంపల్సరీ ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే మీకు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోలు చేస్తానండి నేను. అలాగే ఇక్కడ ధ్యానం కూడా, మన ధ్యానం అంటే మెడిటేషన్ చేస్తే కూడా చాలా తొందరగా మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తాయండి. అలాగే చుట్టుపక్కల ప్రాంతం కూడా చెప్తున్నాను కదా, పచ్చని ఇదిగా ఉంది. చాలా మంది ధ్యానం చేసుకోవాల్సిన వాళ్ళు కూడా ధ్యానం చేసుకుంటే చాలా బాగా మనకి పవర్స్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.